ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లిని శిరముపై జల్లాటమున మోతిరా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మ సిల్లిపోతివ రక్షక. కలువరి గిరితనుక సిలువ మోయాలేక కలవరమునొందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. చెడుగు యూదులు బెట్టు పడరాని పాట్లకు సుడివడి నడచినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రకునాదించినావా. ఆకాల కర్ములు భీకరంబుగ నిన్ను ఆ కొయ్యపై నుంచిరా. నీ కాళ్ళు సేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గ్రుచినారా. పలు విధంబుల శ్రమలు చెలరేగ తండ్రికి ఎలుగెత్తి మురళిడితివా.
సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహమునాయన.
Praise the Lord. శ్రమల కాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినము ఈ సిలువ ధ్యానాలలో మనం ధ్యానించబోయేటువంటి అంశము గర్వభంగము, ప్రైడ్ ఫాలెత్. ప్రైడ్, గర్వము అనగా సెల్ఫ్ వర్షిప్. అంటే మానవుడు తనకి కలిగినటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి కానీ, జ్ఞానమును బట్టి కానీ, ధనమును బట్టి కానీ, ఆస్తిపాస్తులు బట్టి కానీ, పేరు ప్రఖ్యాతులను కానీ, వాటిని బట్టి తనకు తాను హెచ్చించుకోవడాన్నే గర్వము అని అంటూ ఉంటాము. మరి ఒక మాట కూడా ఆలోచన చేస్తూ ఉంటే, pride is taking the glory that belongs to God alone and keeping it for ourselves. అంటే మనం పొందుకున్నది ఏదైనా కూడా దేవుని వలన కలిగింది అనే విషయాన్ని మర్చిపోయి, అది మానవుడు కేవలము తన వలన మాత్రమే, తనకున్నటువంటి శక్తిని బట్టి మాత్రమే అవి పొందుకున్నాడు అని తనకు తాను ఘనత పొందుకోవడాన్నే గర్వించుట అని అంటూ ఉంటాము. అసలు ఈ గర్వము మానవునికి ఏం కలుగు చేస్తుంది అని గనక మనం చూస్తూ ఉంటే, ఒకటి తనకు తాను హెచ్చించుకునేలా చేస్తుంది. రెండవది ఇతరులను చులకనగా చేసేటువంటి స్వభావము అతనికి కలుగు చేస్తూ ఉంటూ ఉన్నది. మూడవది దేవుని వైపు చూడకుండా చేస్తూ ఉంటూ ఉన్నది. ఈ గర్వము మానవునికి అసలు ఎలాగూ వస్తుంది, ఎలాగూ మనిషి గర్వంతో ఉన్నాడు అని మనం తెలుసుకోవచ్చు అని అంటే, 59వ సంకీర్తన 12వ వచనంలో కనుక చూస్తే, వారి పెదవులు మాటలను బట్టి, వారి నోటి పాపమును బట్టి, వారు పలుకు శాపములను బట్టి, అబద్ధములను బట్టి వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి మానవుడు ఎప్పుడైతే తనకు కలిగి ఉన్నటువంటి వాటిని బట్టి తన నోటితో తను హెచ్చించుకోవడం మొదలు పెడతాడో, తన యొక్క మాటలలో ఎప్పుడైతే ఘనపరచబడతాడో తనకు తానుగా, ఈ యొక్క గర్వము అతను కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. ఈ గర్వములో అతను చిక్కుబడి ఉన్నట్లుగా చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. వాస్తవానికి దేవుడు అసహించుకునేటువంటి అనేక పాపములలో ఈ గర్వము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకు అనంటే ఈ గర్వము, pride is the root cause for all sins. ప్రతి పాపమునకు కూడా ఈ యొక్క గర్వము అనేటువంటిది మూలమవుతూ ఉన్నది. ఎప్పుడైతే మానవుడు గర్వము కలిగి ఉంటాడో ఆ గర్వమును బట్టి ఎన్నో పాపాలు చేయడానికి అది దారి తీస్తూ ఉంటూ ఉన్నది. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనంలో కూడా మనం చూస్తూ ఉంటే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. దేవునికి ఇష్టము లేనటువంటి వాటిలో మొట్టమొదటిగా ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ గర్వం కనిపిస్తూ ఉంటూ ఉన్నది. ఇంకా ఆయన అంటూ ఉన్నాడు సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనంలో, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. దేవుడు ఇష్టపడనటువంటి వారిలో ఎవరున్నారు అని అంటే గర్వించేటువంటి హృదయం కలిగినటువంటి వారు అని. కాబట్టి అటువంటి వారి పట్ల దేవుని యొక్క స్పందన, అంటే గర్విష్ఠుల పట్ల దేవుని స్పందన ఎలా ఉంటూ ఉన్నది అని అంటే 31వ సంకీర్తన 23వ వచనంలో చూస్తే, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. అంత మాత్రమే కాదు కానీ సామెతల గ్రంథము 15వ అధ్యాయం 25వ వచనంలో చూస్తే, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, గర్వము అనేటువంటిది దేవుడు ఎంత అసహించుకునేటువంటి లక్షణమో, వారి పట్ల దేవుడు ఎలా స్పందిస్తాడో మనకి వాక్య భాగాల ద్వారా చాలా స్పష్టముగా అర్థమవుతూ ఉంటూ ఉన్నది కదా. ఎవరైతే గర్విస్తారో, వారికి కలిగినటువంటి వాటిని బట్టి ఎవరైతే గర్వించేటువంటి వారుగా ఉంటారో వారిని దేవుడు అసహించుకోవడం మాత్రమే కాదు కానీ, దేవునికి వారు అయిష్టులుగా ఉండడం మాత్రమే కాదు కానీ, దేవుడు వారి పట్ల గొప్ప ప్రతీకారము చేసి వారి యొక్క ఇల్లును పెరికివేసేటువంటి స్థితిని వారు పొందుకుంటారు అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. ఇంకా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనంలో కూడా చూస్తే, నాశనమునకు ముందు గర్వము నడుచును అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే ఎవరైతే గర్వము కలిగి ఉంటారో అది ఎక్కడికి వారి జీవితాన్ని దారితీస్తూ ఉంటూ ఉన్నది అని అంటే నాశనానికి. మనం వాక్యంలో కూడా అనేక మంది గర్వించినటువంటి వారు ఏ విధముగా నశించిపోయారో, నాశనం అయిపోయారో కూడా చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మొట్టమొదటిగా యెహెజ్కేలు గ్రంథము 28వ వచనంలో కనుక చూస్తే లూసిఫర్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. లూసిఫర్ తనకు కలిగి ఉన్నటువంటి సౌందర్యమును బట్టి గర్విస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ మనం చూడగలుగుతూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, దేవుని యొద్ద అభిషేకము నొందిన కెరూబువై దేవుని నుండి వచ్చే వెలుగు తనదే అనుకుని ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఆ యొక్క దేవుని స్థానాన్నే పొందుకోవడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు అంటూ ఉన్నాడు, నీ సౌందర్యమును చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి, కావున నేను నిన్ను నేలను పడవేసేదను అని వ్రాయబడుతూ ఉంటుంది. చూసారా, దేవుడు లూసిఫర్కి ఎంత గొప్ప ఆధిక్యతనిచ్చాడు, ఎంత గొప్ప స్థానమునిచ్చాడు. దేవుని సన్నిధిలో నిలవబడి స్తుతించేటువంటి గొప్ప అర్హతను ఇస్తే లూసిఫర్ ఏం చేశాడు అని అంటే తనకు కలిగినటువంటి సౌందర్యమును బట్టి దేవుని మహిమ అతని మీదకి పడుతున్నప్పుడు అక్కడ వచ్చేటువంటి వెలుగును బట్టి అతిశయించుట వలన లేకపోతే గర్వించుట వలన దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే అతన్ని నేల మీదకి పడవేస్తూ ఉండడము మనకి తెలిసినటువంటి విషయమే. మరి ఒక ఉదాహరణ కూడా మనం చూస్తూ ఉంటే దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 30 నుంచి 33 వచనాలలో గనుక చూస్తూ ఉంటే రాజైనటువంటి నెబుకద్నెజరు పరిస్థితి కూడా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాము. నెబుకద్నెజరు చేస్తున్నటువంటి పని ఏంటి అని అంటే తనకి కలిగినటువంటి బలాధికారము ప్రభావమును బట్టి అతను గర్విస్తూ ఉంటూ ఉన్నాడు. అందుకే 30వ వచనంలో అతను అంటూ ఉన్నాడు, నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనుపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను. ఎలాగూ గర్విస్తున్నాడండి? గర్వము ఎక్కడ ప్రారంభమవుతూ ఉంటూ ఉన్నది? తన హృదయంలో ప్రారంభించబడి మనం చదువుకున్నటువంటి వాక్య భాగము ప్రకారముగా తన నోటి మాటల ద్వారా ఎలాగైతే తన హృదయంలో మాట్లాడుకుంటూ ఉన్నాడు, తనకు తానుగా ఏమని అనుకుంటూ ఉన్నాడు అని అంటే ఈ యొక్క నగరము కట్టించబడడానికి కారణం ఏంటి అని అంటే నాకున్నటువంటి బలము, నాకున్నటువంటి ప్రభావము, నాకున్నటువంటి ఘనతను బట్టే ఈ నగరము, ఈ రాజధాని అనేటువంటిది కట్టించబడింది అని దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను, దేవుడిచ్చినటువంటి ఆ అర్హతను, దేవుడిచ్చినటువంటి శక్తిని మర్చిపోయి గర్వించడము ఎప్పుడైతే ప్రారంభించాడో వెంటనే దేవుడు అంటున్నటువంటి మాట చూడండి, క్రింది వచనాల్లో మనం చూస్తూ ఉంటే తన రాజ్యమును తొలగించి పశువుల మధ్య గడ్డి మేసేలాగా దేవుడు చేస్తూ ఉంటూ ఉన్నాడు. సో తన గర్వము తనకి ఏం కలుగు చేస్తుంది అని అంటే తన స్థాయిని కోల్పోయేలాగా చేసింది. అదే విధముగా తనకున్నటువంటి ఆ రాజరికాన్ని కోల్పోయేటువంటి స్థితిని ఆ యొక్క నెబుకద్నెజరు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. మానవులు అనుభవించవలసినటువంటి జీవితాన్ని కూడా కోల్పోయి పశువుల వలె గడ్డి మేసేలాగా దేవుడు చేసినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. మూడవది కూడా మనము మరి ఒక ఉదాహరణ చూస్తూ ఉంటే రెండవ దినవృత్తాంతముల గ్రంథం 26వ అధ్యాయము 15 నుంచి 19 వచనాల్లో చూస్తూ ఉంటే ఉజ్జియా కొరకు మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. అక్కడ ఉజ్జియా ఎప్పుడైతే దేవుని చేత నియమించబడుతూ ఉంటూ ఉన్నాడో, దేవుడు అతనికి తోడై ఉన్నంతసేపు కూడా అతని జీవితం ఎలాగుంది అని అంటే వర్ధిల్లుచూ ఉండెను అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. చూడండి 5వ వచనంలో అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. కానీ 16వ వచనానికి వచ్చేసరికి అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయాను. ఏం జరుగుతూ ఉందండి? ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాడో, దేవుని బలము మీద, దేవుని జ్ఞానమును మీద, దేవుడిచ్చేటువంటి సహాయమును మీద ఎప్పుడైతే ఉజ్జియా ఆధారపడుతూ ఉన్నాడో, అతను దేవుని ఆశ్రయాన్ని పొందుకున్నంతసేపు కూడా అతడు వర్ధిల్లుతూనే ఉంటూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తన యొక్క హృదయంలో అతను గర్విస్తూ ఉంటూ ఉన్నాడో, అతను చేస్తున్నటువంటి పని ఏంటో తెలుసా? యాజకులు మాత్రమే ప్రవేశించవలసినటువంటి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి యాజకులు చేయవలసినటువంటి పనిని చేయడానికి అతను సిద్ధపడినప్పుడు వెంటనే అక్కడ 19వ వచనంలో అతని నొసట కుష్ఠరోగము కలిగెను అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ మూడు ఉదాహరణలో కూడా లూసిఫర్ తనకున్నటువంటి సౌందర్యాన్ని బట్టి గర్వించాడు. ఇక్కడ నెబుకద్నెజరు తనకున్నటువంటి అధికారమును బట్టి గర్వించాడు. ఉజ్జియా కూడా తనకున్నటువంటి స్థాయిని బట్టి హెచ్చించుకుని తన హృదయమందు గర్వించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. ఎప్పుడైతే వారికి కలిగి ఉన్నటువంటి వాటిని బట్టి గర్వించారో వెంటనే దేవుని యొక్క నాశనము వారి మీదకి వచ్చింది. వారు ఖచ్చితంగా దేవుని ఉగ్రతను వారి జీవితాల్లో పొందుకుంటూ ఉండడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఖచ్చితంగా గర్వము నాశనానికి దారి తీస్తుంది అనేటువంటి విషయాన్ని ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనకి ఇవ్వబడినటువంటి సువార్త వాక్య భాగంలో కూడా లూకా సువార్త 21వ అధ్యాయము 5 నుంచి 9 వచనాలు మనం చూస్తూ ఉంటే అక్కడ కూడా మనుషులు దేనిని బట్టి గర్విస్తూ ఉంటూ ఉన్నారు అని అంటే వారికి కలిగి ఉన్నటువంటి దేవాలయాన్ని బట్టి వారు గర్విస్తూ ఉంటూ ఉన్నారు. అందుకనే 21వ అధ్యాయము 5వ వచనంలో చూడండి, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా అని అంటూ ఉన్నాడు. అంటే ఆ దేవాలయము ఎంత అద్భుతముగా సుందరముగా నిర్మించబడి ఉన్నదో అని వారు ఆ దేవాలయమును గూర్చి గర్విస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు అంటూ ఉన్నాడు 6వ వచనంలో, ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పెను. ఏం జరుగుతుందండి? వారు దేని నిమిత్తమైతే గర్విస్తూ ఉంటూ ఉన్నారో దేవుడు దానిని వారి నుండి దూరం చేస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇందాక కూడా మనం చూసాము, వారు దేనిని బట్టి అయితే వారి స్థాయిని బట్టి వారు గర్వించారో దానిని ఖచ్చితంగా దేవుడు వారికి దూరం చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఇక్కడ కూడా ఈ యొక్క దేవాలయమును గూర్చి ఈవెన్ మనకి ఇవ్వబడినటువంటి పాత నిబంధన వాక్య భాగము మీకా గ్రంథము 3వ అధ్యాయము 8 నుండి 12 వచనాల్లో కూడా ఈ దేవాలయము ఏ విధముగా అయితే నాశనం అయిపోబోతూ ఉంటూ ఉన్నదో, ఎలాగైతే డిస్ట్రాయ్ చేయబడుతూ ఉంటూ ఉన్నదో అక్కడ మీకా గ్రంథములో ఆ ప్రవచనము మనకి తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. అదే ఇక్కడ దేవుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు దేనిని బట్టి అయితే గర్విస్తూ ఉన్నారో, దేనిని బట్టి అయితే అతిశయిస్తూ ఉన్నారో, ఏది మీకు కలిగి ఉన్నది అని మీరు ఘనపరచబడుతూ ఉన్నారో అదే మీ నుండి దూరం కాబోతూ ఉంటూ ఉన్నది అని దేవుడు తెలియచేసినటువంటి రీతిలో క్రీస్తు పునరుద్ధానము తర్వాత AD 70 కాలంలో టైటస్ చక్రవర్తి చేత ఈ యొక్క దేవాలయము నాశనము చేయబడింది, పడద్రోయబడినట్లుగా మనం చరిత్రలో చూడగలుగుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నేటి దినము ఈ వాక్య భాగము ద్వారా ఆయన మనకి తెలియచేస్తున్నటువంటి మాట, మానవుడు దేనిని బట్టి అయితే గర్విస్తాడో దానికి గర్వ భంగము కలుగు చేయువాడు దేవుడే, ఆ గర్వమును తీసివేయువాడు దేవుడే అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. వాస్తవానికి ప్రస్తుత దినాల్లో కూడా ఇక్కడ వీరు యెరూషలేము దేవాలయమును బట్టి వారు గర్వించడం కాదు, ప్రస్తుత దినాల్లో కూడా చర్చ్ కన్స్ట్రక్షన్స్ అనేవి చాలా విరివిగా జరుగుతూ ఉంటూ ఉన్నాయి.
అవి వారి యొక్క అవసరతను బట్టి, వారి సామర్థ్యాన్ని బట్టి వారు నిర్మించుకోవడం కాదు, కానీ ఒకరికి మించి మరి ఒకరు ఎలాగూ కడదాము, ఒకరి కంటే ఇంకా గొప్పగా ఎన్నో కోట్లు పెట్టి ఎలాగూ కడదాము, ఈ లోకంలో మంచి పేరు ఫేమస్ అయిపోవడానికి ఎలాగూ నిర్మించుకుందాము, లేకపోతే మాదే గొప్ప సంఘము, మాదే ధనికమైనటువంటి సంఘము, మాదే సుందరమైనటువంటి దేవాలయం అని చెప్పుకోవాలి అనేటువంటి ఆతృతతో మందిరాలని నిర్మించడానికి, వాటిని బట్టి అతిశయించడానికి, వాటిని బట్టి గర్వించేటువంటి రీతిలో అనేక మందిని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవునికి అవసరమైనటువంటిది ఈ లోకపరమైనటువంటి దేవాలయాలు కాదు, ఈ రాళ్లతో కట్టబడినటువంటి దేవాలయాలు కాదు, లేకపోతే ఈ భూలోక సంబంధమైనటువంటి అశాశ్వతమైనటువంటి ఆస్తిపాస్తులు కాదు దేవునికి కావాల్సింది. ఆయనకి కావాల్సింది ఏంటో తెలుసా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? సజీవమైనటువంటి దేవుని ఆలయముగా మనం కట్టబడాలి అని దేవుడు ఆశిస్తూ ఉంటూ ఉన్నాడు. మనం దేవుని యొక్క బిడ్డలుగా మనలో దేవుని సన్నిధి, ఆయన జీవము, ఆయన ఆత్మతో మనం నింపబడాలి అని దేవుడు ఆశిస్తూనే ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ భూలోక సంబంధమైనటువంటి వాటిని బట్టి మనం అతిశయించడం కాదు, కానీ మనం దేవుని యొక్క ఆలయముగా కట్టబడి మనం దేవుని బట్టి అతిశయించే వారుగా ఉండాలి అని ఆయన మన నుండి కోరుకుంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఒక భక్తుడు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. సెయింట్ అగస్టిన్ అనేటువంటి భక్తుడు ఏమని తెలియచేస్తాడు అని అంటే, it was pride that changed angels into devils, it is humility that makes men as angels. అంటే దేవదూతలను దయ్యాలుగా మార్చింది ఏంటి అని అంటే గర్వము. అయితే మానవులను దేవదూతలుగా మార్చగలిగేది తగ్గింపు, దీన మనసు అని సెయింట్ అగస్టిన్ అనేటువంటి భక్తుడు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. అవును, నేటి దినము దేవుడు మన నుండి ఆశించేటువంటిది కూడా గర్విష్ఠులైనటువంటి హృదయం కలిగినటువంటి వారిని కాదు, కానీ దీన మనసు కలిగినటువంటి వారిని అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం దేవుని యందు దీన మనసు కలిగి ఉంటామో, దేవుని వాక్యం సెలవిస్తుంది యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపించును. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని యందు దీన మనసు కలిగి ఉండగలుగుతామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా తన యొక్క కోపమును కాదు మనం రుచి చూచేది, ఆయన కృపను మన జీవితంలో రుచి చూడగలుగుతూ ఉంటాము. రెండోది, ఆయన కృప చూపించడం మాత్రమే కాదు, కానీ ఆయన వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనంలో, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. ఏం చేస్తాడండి దేవుడు? మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, చూడండి, మానవుడు గర్వించాలి అని అంటే తను ఖచ్చితంగా తన తల దించుకుని తనకు తాను చూసుకోవాలి. తను ఏం కలిగి ఉన్నాడు, తన సౌందర్యం ఎలాగుంది, తన స్థితిగతులు ఎలాగున్నాయి, తన ఆస్తిపాస్తులు ఎలాగున్నాయని తలదించుకుని తనకు తాను చూసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎప్పుడు తలదించుకునేవాడిగానే ఉంటాడు. కానీ ఎప్పుడైతే నేను కలిగి ఉన్నవన్నీ కూడా నా పైన ఉన్నవాడే, నా దేవుడే ఇచ్చాడని తల పైకెత్తి పైకి చూడగలుగుతామో, దేవుణ్ణి మహిమపరచగలుగుతామో, ఆయనకి చెందవలసినటువంటి ఘనత ప్రభావాలు ఆయనకి ఇవ్వగలుగుతామో, వెంటనే దేవుడు మనల్ని హెచ్చించేవాడిగా ఉంటాడు. ఇక ఎల్లప్పుడూ మన తలను పైకెత్తేవాడిగానే ఉంచుతాడు కానీ మనల్ని ఆయన సిగ్గుపరచడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, గర్విష్ఠులకు ఆయన నాశనము కలుగు చేస్తాడు, గర్విష్ఠుల యొక్క గర్వమును ఆయన భంగము చేస్తాడు, కానీ దీన మనసు కలిగినటువంటి వారిని ఆయన హెచ్చిస్తాడు. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తూ ఉంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. మనల్ని హెచ్చించువాడు దేవుడే, మనల్ని ఘనపరచువాడు దేవుడే, మనకి ఉన్నతమైనటువంటి స్థాయిని కలుగు చేయవాడు దేవుడే, మనకి ఎప్పుడు ఏది అవసరమో దానిని తగిన సమయమందు అనుగ్రహించగలిగినటువంటి వాడు దేవుడే. కాబట్టి ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతుల క్రింద మనము దీన మనస్కులై ఉండులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి సహాయం చేయనుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి 10th class, intermediate తదితర పరీక్ష రాస్తున్న బిడ్డలను దీవించండి. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నాయన అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.